అధికారం రావడానికి మాటలు చెప్పడం కాదు, గెలుపోటమిలు అన్నది ఏ రాజకీయ పార్టీ కన్నా రాజకీయ నాయకులకైనా సర్వసాధారణమే. కానీ గెలిచినాక ప్రజల కోసం ఏం చేస్తున్నాం అనేదే చాలా చాలా ముఖ్యమైన పాయింట్. ఓటేసిన ప్రతి సామాన్యుడు చూసేది కూడా ఇదే. చెప్పిన మాట ఈ ప్రభుత్వం చేస్తుందా, చెప్పిన హామీలు ఈ ప్రభుత్వం తీరుస్తుందా? ఇదే ఇప్పుడు andhra pradesh లో కూటమికి ఒక పెద్ద అగ్ని పరీక్షగా మారింది. అధికారంలోకి రావడానికి వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించి jagan గారిని గద్దెదించేదానికి ఎన్నికల ప్రచారంలో భాగంగా chandrababu, pawankalyan హామీల వర్షం ఒకటి రెండు కాదు. ఒకడొచ్చి సూపర్ సిక్స్ అంటే మరొకడొచ్చి మొత్తం రాష్ట్రాన్నే రూపురేఖలది మార్చేస్తాము, దేశంలోనే ఏపీని నెంబర్ వన్ స్థాయికి చేస్తాను అంటూ సినిమా యాక్టర్ డైలాగులతో పవన్, డ్రామా ఆర్టిస్ట్ మాదిరిగా chandrababu చేసిన అరాచకాలు అన్నీ ఇన్ని కావు. ప్రజల ముందుకు వచ్చి jagan చాలా దుర్మార్గపు పాలన చేస్తున్నాడు, శ్రీలంకను చేశాడు, మహారాష్ట్రను చేశాడు అంటూ ఆగమాగం చేసేసి అల్టిమేట్గా కూటమి అధికారంలోకి రావడానికి ఎన్ని శక్తులు పెట్టి పనిచేయాలో అన్ని శక్తులు పెట్టి పనిచేసి అల్టిమేట్గా గెలవడం జరిగింది. కానీ ఇప్పుడు ఏం జరుగుతుంది? ఎన్నికలు అయిపోయి దాదాపు కూటమి అధికారంలోకి వచ్చి పూర్తి స్థాయి పరిపాలనపై దృష్టి పెట్టి కూడా నాలుగు నెలలు అవుతుంది. ఈ నాలుగు నెలల్లో ఒక్క మాటైనా నిలబెట్టుకునే ప్రయత్నం చేశారా? వెనక్కి తిరిగి చూస్తే మాత్రం ప్రజానికమే ఇప్పుడు రెడీగా చీపుర్లు పట్టుకొని ఉన్నారు అనేది క్లియర్గా కనబడుతుంది. నిజానికి chandrababuకే కాదు, జనసేన పార్టీ అధినేత pawankalyan, అలాగే తెలుగుదేశం పార్టీకి సంబంధించి నలభై ఏళ్ల చరిత్ర కలిగిన సీనియర్ మోస్ట్ లీడర్ అని చెప్పుకునే chandrababu, ఈ ఇద్దరికి కూడా అగ్ని పరీక్ష నడుస్తుందని చెప్పొచ్చు. ఎందుకు ఈ అగ్ని పరీక్ష? ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలు అమలు చేయలేము అంటూ ఇటీవల chandrababu చేతులు ఎత్తేయడమే ఇందుకు మెయిన్ రీజన్. నమ్మకం కోల్పోవడం మరో రీజన్. నలభై ఏళ్ల అనుభవం పైకి నలభై ఏళ్ల అనుభవం ఉన్న chandrababuకు ప్రజలిచ్చిన చివరి అవకాశంగానే ఇది భావించి తీరక తప్పదు. ఈసారి కనుక ఇవే తప్పులు చేస్తే జీవితంలో తెలుగుదేశం పార్టీ మళ్ళీ అధికారంలోకి వచ్చే పరిస్థితి ఎన్నడూ ఉండదు అనేది కూడా క్లియర్గా కళ్ళ ముందు కనబడుతున్నమాట. ఎన్నికలకు ముందు chandrababu హామీల వర్షం కురిపిస్తున్నప్పుడు jagan తన ప్రచార సభల్లో చెప్పిన మాట ఏంటయ్యా అంటే, chandrababu ఏవేవో మాటలు చెప్తున్నాడు, మళ్ళీ ఎన్నికల సమయం వచ్చింది కాబట్టి బురిది కొట్టించే మాటలు, దొంగ మాటలను చెప్తున్నాడు, హామీలన్నీ దొంగవే, అవి ఏ రకంగా ప్రభుత్వం వచ్చాక చేసే పనులు కాదు. ఎందుకంటే ప్రభుత్వంలో ఖజానా లేదు, వాస్తవానికి ఉన్న డబ్బులను సర్దుకొని నేనిచ్చిన పథకాలు ఇవ్వడానికే నానా అవస్థలు పడాల్సిన సమయంలో మన ప్రభుత్వ ఖజానా పరిస్థితి, ఆర్థిక పరిస్థితి ఉంది. మరి ఇలాంటి పరిస్థితుల్లో chandrababu ఇచ్చిన పథకాలు కానీ అవన్నీ హామీలు అమలు చేయాలంటే సాధ్యం కాదు, అది కష్టతరం. ఖచ్చితంగా chandrababu చెప్పినవి అన్నీ కూడా ఉట్టి మాటలే అని jagan చాలా కండేగా చెప్పారు. కానీ కొద్దో గొప్ప ప్రజలు నమ్మే పరిస్థితి వాళ్ళు నమ్మారు, నమ్మనోడోడు ఖచ్చితంగా నమ్మలే నమ్మలేదు. కానీ ఇప్పుడు ఏం జరిగింది? jagan చెప్పిన ఆనాటి మాటలే ఈరోజు సత్యంగా కనబడుతున్నాయి ఆచరణలో.
chandrababu స్వయంగా అసెంబ్లీ సాక్షిగా చేతులెత్తేసే కార్యక్రమం. pawankalyan అయితే కనీసం సూపర్ సిక్స్ దేవుడెరుగు, ఏ దానికి సరిగ్గా రెస్పాండ్ అయ్యే పరిస్థితి ప్రభావం లేదు. నలభై ఏళ్ల రాజకీయ చరిత్ర ఇదేనా అని ప్రజలు అవాక్కవుతున్నారు. jagan చెప్పిందే ఈరోజు జరుగుతుంది కదా అంటూ నోరు తెరుస్తున్నారు. గతంలో chandrababu మోసం చేశాడు, మళ్ళీ ఈసారి కూడా అదే మోసాన్ని కంటిన్యూ చేస్తున్నాడు కదా అని అవాక్కవుతున్నారు ప్రజానికమంతా కూడా. ఇక్కడ chandrababu chandrababu అని అనడం కాదండి, చంద్రబాబే కాదు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్కు సైతం ఇదే చివరి ఎన్నికలు అని చెప్పక తప్పని పరిస్థితి. ఎందుకయ్యా అంటే జనసేన పార్టీ స్థాపించి దాదాపు పన్నెండు పదమూడు సంవత్సరాలు అయిపోయింది. కానీ ఇప్పటిదాకా కనీసం ఆయన సొంతంగా ఆయన కాళ్ళ మీద ఆయన నిలబడి, ఆయన ప్రచారాల మీద ఆయన ఆధారపడి, ఆయన వ్యూహాల మీద ఆయన నిల నిలదొక్కుకొని గెలిచిందా దాఖలాలు ఏదైనా ఉన్నాయా అంటే వెనకగా తిరిగితే ఏమీ లేవు. ఎప్పుడు ఓటమి చెందిన పవన్ త్రుటిలో ఈసారి గెలిచాడు. ఈ గెలుపుకు గల ఆధారాలు సరిగ్గా కూడా లభించడం లేదు. పైగా ఈ గెలుపుల్లో ఈవీఎంలో గోల్మాల్ ఉంది అనే ఆగమాగమైన ప్రశ్నలు పైకి వస్తున్నప్పటికీ కూడా దీనిపై ఎలాంటి క్లారిటీలు ఇంకా రాలేదు. ఏం జరిగిందో మంచో చెడో పవన్ ఈసారి అయితే గెలిచాడు. కానీ ఇక మరోసారి పవన్కు సైతం అవకాశం ఇచ్చేందుకు ప్రజలు సిద్ధంగా లేరు, ఉండరు, ఇలాగే తప్పులు చేస్తూ పోతే అంటున్నారు ప్రజానికమంతా కూడా. ఆవేశంతో పవన్ డైలాగులు అద్భుతంగా కొడతాడు. సినిమా అటాచ్మెంట్ ఉంది కాబట్టి చాలా అందంగా కనబడతాడు. తన అందానికి, తన సినిమా నటనకు ఫిదా అయిన వాళ్ళు కొందరు ఫ్యాన్స్ అసోసియేషన్ అందరూ కూడా తన వైపు ఉన్నారు కనుక పవన్ ఏదైనా చేస్తాడులే, ఒక్కసారి అవకాశం చూద్దాంలే అని అనుకున్నారంతా కూడా. కానీ ఈసారి పవనే కాదు, చంద్రబాబును మించి పవన్ కూడా అదే యాటిట్యూడ్తో నడుస్తున్న విధానం చూస్తుంటే ఇలాగే ముందుకు కొనసాగితే పవన్కు సైతం chandrababu మాదిరే ఇదే చివరి ఎన్నికలు అవుతాయి అనడంలో సందేహమే లేదు. సింగిల్గా పవన్ ఎప్పుడు గెలిచాడని రాబోయే కాలంలో గెలుస్తాడనడానికి ఒక వ్యక్తి ముందు గెలిచే పరిస్థితి లేదు. పైగా ఆ పార్టీకి సంబంధించి కనీసం పది శాతం ఓటు బ్యాంకు కూడా దగ్గరలో లేదు జనసేన పార్టీ సింగిల్గా. వాళ్ళు వీళ్ళు వీళ్ళు వాళ్ళు ఎవరో ఒకరు జత కడితేనే గట్టెక్కే పరిస్థితుల్లో ఈ పొద్దుకున్నప్పుడు ఇంకో పదేళ్ళైనా ఈ పార్టీ పుంజుకునే ఆస్కారం లేదు. కానీ మంచో చెడో ఈ గెలుపును సద్వినియోగం చేసుకుని chandrababu మీద ఆధారపడకుండా pawankalyan ఏదైనా ఫీట్స్ చేసి రాజకీయంగా మైలేజ్ను పెంచుకోగలిగితే, తన పార్టీని బలంగా తయారు చేసుకోగలిగితే మాత్రం రాబోయే రోజుల్లో మనగడ ఉంటుంది తప్ప లేదంటే మొదటికే మోసం రాక తప్పదు. ఈ అంశాలే ఇప్పుడు chandrababu పవన్ కళ్యాణ్కు అగ్ని పరీక్షగా మారుతున్నాయి. ఇక మరొకటి, chandrababu పవన్ చేస్తున్న ఈ తప్పిదల వల్ల ఏ క్షణమైనా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారికి సీఎం కుర్చీ దగ్గర కావచ్చు. గడిచిన ఈ కొద్ది కాలంలో అంటే ఈ నాలుగు నెలల్లోనే భారీగా కూటమిపై వ్యతిరేకత భావన పెరిగిపోయింది. మరి ఇలా వ్యతిరేకత భావన పెరిగిపోయింది అంటే దాని అర్థం ఏంటి? గతంలో మాజీ ముఖ్యమంత్రిగా ఉన్న jagan చెప్పింది అక్షర సత్యంగా ప్రజానికం ఈరోజు చెంపలేసుకుంటున్నారు. jagan ఎక్కడికి వెళ్ళినా ఆ మెజారిటీ ఆఫ్ సభ్యులు ఆయనకు అభివాదం చేస్తూ ఆయన దగ్గరికి వచ్చి సెల్ఫీలు తీసుకుంటున్న వైన్యాన్ని చూస్తుంటేనే ఆయనకు ఎక్కడా కూడా ప్రజాదరణ తగ్గలేదు, తగ్గేదే లేదు అనేది కూడా క్లియర్గా తెలుస్తుంది. అందులో మాస్ అటెన్షన్ ఉన్న jagan తనదైన ప్రెస్ మీట్లు, తనదైన ప్రశ్నలు కురిపిస్తూ ప్రభుత్వాన్ని ఉక్కిరి బిక్కిరి చేస్తున్నారు. ప్రభుత్వ కూటమి తప్పిదాలను ప్రజల ముందు పెట్టడంలో jagan వందకు వంద మార్కులు కొడుతున్నారు. నాలుగు నెలల్లో చాలా తక్కువ సమయంలోనే మీడియా ముందుకు వచ్చిన jagan ఆకట్టుకునే విషయంలో మాత్రం సక్సెస్ అయ్యారు. chandrababu కూటమి అరాచక తప్పులు ఎత్తి చూపడంలో, విత్ ప్రూఫ్స్ లాజికల్ క్వశ్చన్స్ వేయడంలో jagan చాలా ముందంజలోనే ఉన్నారు. ఇలాంటి అడుగులు jagan వేస్తూ కూటమి చేసే తప్పులను ప్రతినిత్యం బయట పెడుతూ ప్రజల ముందు పెడుతూ పోతే మాత్రం కూటమికి చాలా గడ్డు కాలమే రాబోతుంది రాబోయే కాలంలో. ఇది ఇలాగే కొనసాగితే రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఖచ్చితంగా jagan కు, వైఎస్ఆర్సీపీ పార్టీకి భారీ మెజార్టీతో మళ్ళీ ప్రజలు అవకాశం ఇస్తారు అనేది కూడా చెప్పక తప్పని పరిస్థితి. ఇంకా కొన్ని గట్టి తప్పులు గనక కూటమి నేతలు చేస్తూ పోతే వైసీపీకి ఇవన్నీ అస్త్రంగా మారతాయి. jagan ఏం చేయకపోయినా పర్వాలేదు, నార్మల్గా రియాక్ట్ అయితే చాలు, వీళ్ళు చేసే తప్పులే పదివేలు అన్నట్టుగా ఎదురు చూస్తున్నారు. అందుకే శిశుపాలుడి పాపాలు పండే రోజులు దగ్గరలోనే ఉన్నాయి, వంద తప్పులు దగ్గరలోనే ఉన్నాయి. ఆ వంద తప్పులు అయిపోయేదాకా మేము ఈ మాదిరే ఉంటాము, chandrababu చేసే తప్పులన్నీ చేసినాక మా యుద్ధం ప్రకటిస్తాము అని కూడా jagan గతంలో చెప్పారు. పర్ఫెక్ట్ టైం కోసమే ముఖ్యమంత్రిగా, మాజీ ముఖ్యమంత్రిగా ఉన్న jagan వెయిట్ చేస్తున్నట్టు తెలుస్తోంది. పాపాలు పండే రోజులు దగ్గరలోనే ఉన్నాయి. jagan లో ఈ కాన్ఫిడెన్స్ ఏ స్థాయికి పెరిగిందో కూడా ఇటీవల కాలంలో చూస్తున్నాం. jagan లో పెరిగిన ఈ కాన్ఫిడెన్స్తోనే వైసీపీ నాయకుల్లో ఫుల్ జోష్ పెరిగింది. పతనం అయిపోతున్నాము, దీర్ఘంగా డౌన్ అయిపోయింది మన గ్రాఫ్ అనుకుంటున్న ఈ తరుణంలో పూర్తి స్థాయిలో రిబ్యాక్ చేశాడు jagan. తన మాటలు, తన వ్యవహార శైలిని పూర్తిగా మార్చేసి jagan చెబుతున్న మాటలకు ఈరోజు నెటిజన్లు ఆదరణ, అభిమానం పొందుతున్నారు. jagan చెప్పే దాంట్లో లాజిక్ ఉంది, మ్యాజిక్ లేదు అనేది కూడా వాస్తవ రూపంలో కనబడుతుంది. పూర్తి స్థాయిలో వైసీపీని గ్రౌండ్ లెవెల్ నుంచి పైకి లేపే ఆలోచనలో పడ్డ jagan బలబలంగా తయారు చేస్తూ గ్రౌండ్ లెవెల్ నుంచి మళ్ళీ సింహం గర్జిస్తూ పైకి లేస్తుంది. బలమైన యుద్ధానికి సర్వత్రా రంగం సిద్ధం చేసుకుంటూ jagan అడుగులు వేస్తున్నారు. మామూలుగా రాబోయే రోజుల్లో ఇక ఉండదు అనేది మాత్రం chandrababu, pawankalyan, మోదీ వైపు బాణాలు ఉంటాయనేది కూడా క్లియర్గా చెబుతున్నారు. కేంద్రం నుంచి రావాల్సిన బడ్జెట్ రాకపోగా తప్పుల మీద తప్పులు చేస్తూ పోతున్నారు. ఇచ్చిన ఏ హామీని పట్టించుకునే పరిస్థితి లేదు. ఇచ్చిన ఎన్నికల హామీల్లో ఎన్నికల సూపర్ సిక్స్లని ఏ సిక్స్ లేకుండా పూర్తిగా దారి తప్పిన పరిపాలనను ఎలా బుద్ధి చెప్పాలో కూడా jagan కు తెలుసు అనేది అందరూ అనుకుంటున్నారు. chandrababu దెబ్బకు రాబోయే కాలంలో బీజేపీకి కానీ జనసేన పార్టీకి కానీ పుట్టగతులు ఉండేలా ఉం కనిపించడం లేదంటున్నారు సామాన్య జనం. ఏదేమైనా chandrababu నమ్ముకో, ఉన్నది అమ్ముకో అనే దానికి ఇంతకన్నా నిదర్శనం మరొకటి ఉంటుందా?